హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందసేన త్రిపుల్ పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు మనం గోమాత కోసం నాలుగు విషయాలు తెలుసుకుందాం. govu paradevata swarupam. గో సేవయే పరబ్రహ్మం యొక్క సేవ. గోవు లేని నాడు సనాతన ధర్మం లేదు. సనాతన ధర్మానికి పునాది లాంటిది గోవు. గోవు యొక్క దర్శనం మంగళ దర్శనం. గోవును కొడితే గోమోదక దోషం వేస్తారు. గోమోదక దోషం అంటే మామూలుగా ఉండదు, వంశాన్ని కట్టి కుడిపేస్తుంది. గోసంహారం జరగడానికి వీల్లేదు. గోవు జోలుకొస్తే భగవంతుడే వదలడు, మనం కూడా వదలకూడదు. ఎప్పుడైనా సర్వనాశనం అయిపోవడానికి గుర్తేమిటంటే, ఒక దేశం నాశనం అయిపోతుందని కానీ, ఒక ఇల్లు పాడైపోతుందని కానీ గుర్తేమిటంటే ప్రయత్నపూర్వకంగా గోవును వేధించడమే దానికి కారణం. అదే పనిగా ఆవు కనబడితే కొట్టడం, ఆవుని దొయ్యడం, ఆవుని బాధ పెట్టడం, ఆవుని సంహరించడం, ఇలాంటి పనులు చేస్తే కట్టి కుడిపేస్తుంది. అది రాజ్యమైతే రాజ్యము, ఇల్లైతే ఇల్లు, సర్వనాశనం అయిపోతుంది. మీరు ఎక్కడ వాన్మయం చూడండి అంతే. govu paradevata swarupam. గోవు జోలికి వెళ్ళకూడదు. నీకు ఓపుకుంటే దాని గంగడోలు నిమురు, నీకు ఓపుకుంటే కసిన్ని బియ్యం పెట్టు, నీకు ఓపుకుందంటే దాని పుష్టభాగం దగ్గరకు వెళ్ళి పసుపు రాసి కాస్త కుంకుమ వెయ్యి. నువ్వు ఏమీ చెయ్యలేకపోతే ఓ నమస్కారం చెయ్యి, అంతేగాని గోవుని నిష్కారణంగా కొట్టొద్దు. ఇలా చెయ్యి తప్ప నిష్కారణంగా గోవుని కొట్టావా గోమోదక దోషం నీ ఖాతాలో వేస్తారు. జగద్గురువు ఆది శంకరాచార్యుల వారు మీ ఇంటికి వస్తే భవతి భిక్షాం దేహి అని అన్నం పెట్టకుండా కొట్టి పంపించిన ఫలితాన్ని మీ ఖాతాలో వేస్తారు. గోమోదక దోషం అంటే మామూలుగా ఉండదు, వంశాన్ని కట్టి కుడిపేస్తుంది. భగవంతుడు చేసిన ప్రతిజ్ఞ ఏంటంటే, శుద్ధ సాధులందు సురలందు స్మృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవియందు తవిలినాయందు వాడెన్నడలుగునాడు హింస పొందు. మొట్టమొదటి మాట శుద్ధ సాధులందు అంటే భగవంతుడిని త్రికరణ శుద్ధిగా నమ్ముకొని బతుకుతున్న వాడి జోలికి వస్తే చంపేస్తాను, దేవతల జోలికి వస్తే చంపేస్తాను, వేదాల జోలికి వస్తే చంపేస్తాను, గోవు జోలికి వస్తే చంపేస్తాను. భగవంతుడు చేసిన ప్రతిజ్ఞ ఏంటంటే, లోకంలో గోసంహారం ఎక్కువ జరిగితే ఆ లోకాన్ని ఉంచడానికి నేను ఇష్టపడను. గోసంహారం జరగడానికి వీల్లేదు. గుడిలో పూజ అందరూ చేయలేరు. అందరూ ముట్టుకోవడానికి, అందరూ సేవించడానికి, అందరూ పట్టుకోవడానికి యోగ్యమైనటువంటి పరదేవతా రూపం భూమి మీద తిరుగుతున్నటువంటి రూపమే ఆవు. నేను ఒక అరటిపండు గోవుకి పెట్టాను అనుకోండి, నేను కామాక్షి దేవతకి స్వయంగా పెట్టినట్టే. గోవు యొక్క పృష్ఠభాగానికి పసుపు రాసి బొట్టు పెడితే కామాక్షి పరదేవత పాదాలకి పసుపు రాసి బొట్టు పెట్టినట్టు. ఆవు మీద నీరు పోస్తే కామాక్షి పరదేవతకి అభిషేకం చేసినట్టే. ఆవుకి ఒళ్ళు రుద్దుకోవడానికి గరుకు స్తంభం వేస్తే అమ్మవారికి ఉపచారం చేసినట్టే.
ఆవుకు గంగడోలు దురద. గంగడోలు అంటే మెడ కింద భాగం వేలాడుతుంది, దానిని గంగడోలు అంటారు. అది ఎలా గోక్కుంటుంది? గరుకు స్తంభం ఉంటే దానికేసి రుద్దుకుంటుంది. మనం గరుకు స్తంభం వేస్తే అది రుద్దుకున్నప్పుడు ఆవు యొక్క వెంట్రుకలు కింద పడతాయి. ఎన్ని వెంట్రుకలు కింద పడతాయో పితృదేవతల్ని అన్ని వందల సంవత్సరాలు స్వర్గలోకంలో పెడతారు. దాని రోమానికి అంత శక్తి ఉంది. గోసేవయే పరబ్రహ్మం యొక్క సేవ. గోవు లేని నాడు సనాతన ధర్మం లేదు. ఎందుకంటే సనాతన ధర్మం దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే అగ్ని మీద ఆధారపడి ఉంటుంది. అగ్ని ముఖంగా దేవతలకు హవిస్సిస్తారు. అగ్నిముఖంగా దేవతలకు హవిస్సు ఇవ్వాలి అంటే యాగశాలలో హోమగుండం కట్టాలి. హోమగుండం కట్టాలి అంటే భూమికి పవిత్రత ఉండాలి. భూమికి పవిత్రత ఎలా వస్తుంది? ఒక్క పదార్థంతోనే వస్తుంది. ఆవు పేడతో అలుకుతారు. ఆవు పేడ ఒక్కటే భూమి మీద పవిత్రత తెస్తుంది. లోకంలో వేరొకటి లేదు. ఏ జీవి యొక్క మలమూత్రమైనా దుర్వాసనతో ఉంటుంది. ఒక్క గోవు యొక్క మలం మాత్రం సువాసనతో ఉంటుంది. పంచగవ్యాన్ని లోపలికి పుచ్చుకుంటే పాపాలు కాలిపోతాయి. పంచగవ్యము అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు యొక్క మలమూత్రము, ఆవు నెయ్యి, ఈ ఐదిటితో పంచగవ్యాన్ని తయారు చేస్తారు. దేవతలకు హవిస్సు ఇవ్వాలంటే ఆవు నెయ్యి ఉండాలి. ఆవు నెయ్యి లేకపోతే దేవతలు హవిస్సు తీసుకోరు. దేవతలు హవిస్సును తీసుకోకపోతే వాళ్ళకి ఆకలి తీరదు. ఆకలి తీరకపోతే వర్షం కురిపించరు. వర్షం లేకపోతే మనకు ఆహారం ఉండదు. ఆవు మీద సనాతన ధర్మం ఆధారపడి ఉంటుంది. గోవు బ్రాహ్మణుడు సుఖంగా ఉండాలి, అప్పుడే అందరూ సుఖంగా ఉంటారు. ముప్పై మూడు కోట్ల దేవతలకు ప్రదక్షిణం చేయడం ఎప్పుడూ సాధ్యం కాదు. ఎక్కడ ఉంటారో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ప్రతిష్ఠ చేసి? గోవుకు ప్రదక్షిణ చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతలకు ప్రదక్షిణ చేసినట్టే మీ ఖాతాలో వేస్తారు. అందుకే సనాతన ధర్మంలో ఆవుని కాపాడటం, గోవుని రక్షించడం అంత గొప్పవి. గోశాల నిర్మాణం చేయడం, గోవుని కాపాడటం, గోవుకి సేవ చేయటం, గోవుకి పూజ చేయటం, గోవుకి ప్రదక్షిణ చేయటం, గోవుకి గ్రాసం పెట్టడం, గోవుకి గరుకు స్తంభం వేయడం, గోవుని నిమరడం, గోవుని గంగడోలు దువ్వడం, గోవుని రక్షించడం, ఇవన్నీ చాలా పెద్ద పుణ్యఫలాన్ని ఇస్తాయి. ఆవు శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత కూడా ఈశ్వర సేవకి మూడు పదార్థాలు ఇస్తుంది. ఒకటి ఆవు యొక్క గోరోచనం. గోరోచనాన్ని దేవాలయ గర్భగుడిలో కాలుస్తారు. సుగంధభరితమైన వాసన వస్తుంది. రెండు ఆవు యొక్క కొమ్ము. ఈ కొమ్ము చివరన చిన్న రంధ్రం చేసి దానికి వెండి ముఖాన్ని తగిలించి శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు తెలియక నమక చమకాలకి పోసేస్తుంటారు. నమక చమకాలకి పోయకూడదు, చమకానికి ఒక్కదానికే పోయాలి. ఆ కొమ్ములో నుంచి ఆవు పాలు పోస్తే ఆ పాలు శివలింగం మీద పడితే పరమశివుడు ఎంతో ప్రీతి పొందుతాడు. మూడు ఆవు యొక్క తోలు. ఈ మూడు ఆవు తనంత తాను శరీరం విడిచిపెట్టినప్పుడు మాత్రమే తీయాలి. బలవంతంగా చంపి తీస్తే మహాపాపం వేస్తారు మన ఖాతాలో.
ఆవును ఎప్పుడూ కొట్టకూడదు. ఎంతో అవసరమైతే అదిలించక తప్పదు అనుకుంటే, దెబ్బ వేస్తే తప్ప కుదరదు అనుకుంటే ఎంతో జాగ్రత్తగా లెక్క చూసి కొట్టామా కొట్టలేదా అన్నట్టుగా కొట్టవలసిన ప్రాణి సృష్టిలో ఆవు ఒకటే. ఆవును కొడితే దేవతలను కొట్టినట్టే. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆవులోనే ఉంటారు. ఆవు మాంసం తిన్నవాడికి తన కన్న తల్లిని చంపి కూరండుకొని తింటే ఏ పాపం వేస్తారో అదే ఫలితాన్ని గోమాంసం తిన్నవాడికి వేస్తారు. జంతువుల నుండి వచ్చే పాలు రజోగుణాన్ని తమో గుణాన్ని కలిగి ఉంటుంది. కానీ ఒక్క ఆవు పాలు మాత్రం సత్వగుణాన్ని కలిగి ఉంటుంది. సన్యాసాశ్రమంలో ఉన్నవాళ్ళు కూడా ఆవు పాలని సేవిస్తారు. పూర్వం ఆవు పేడతో కల్లాపి జల్లేవారు. కల్లాపి జల్లితే క్రిమి కీటకాలు రావు. గోవుని రక్షించుకుందాం, గోవుని కాపాడుకుందాం. జై గోమాత, జై గోమాత, జై గోమాత. ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.